ప్రధానమైన అంశం రీసెంట్‌గా ఒక ఫార్మ్ హౌస్ కేసు జరిగింది కదా!
హ్మ్. హ్మ్.
అలా డ్రగ్స్ దొరికినాయి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక ఆయన కొకైన్ పాజిటివ్ వచ్చింది. ఏ లేదు లేదు నేను ఆ రాజ్ పాకాల కేటీఆర్ బామ్మర్ది.
రాజ్‌పాకాల. హ్మ్. హ్మ్. అవును.
ఇంకొక ఆయన అంటున్నాడు నేను నెదర్లాండ్స్‌లో తీసుకున్నా, ఈడ ఈడ కాదు నేను తీసుకున్నది, నేను విదేశాలకు తిరుగుతూ ఉంటా, పాజిటివ్ వచ్చింది వాస్తవమే, నేను నెదర్లాండ్స్‌లో తీసుకున్నా అంటున్నాను. ఎవరు విజయ్ మద్దుయా ఏదో.
ఇప్పుడు ఆ! నాకు ర
ఇప్పుడు ఎట్లా చూస్తారా మీరు? అంటే మీరు కూడా ఫామ్ హౌస్ పార్టీలు చేస్తారుగా, మీరు కూడా చేస్తారు కదా farm house party?
రగన్న ఇప్పుడు నేనేమంటున్నా, మొయినా Moina Moinabad farm house, Mokila farm house ఎంత తేడా ఉందో మీరే చెప్పండి.
హ్మ్. Mokila farm house. హ్మ్. హ్మ్. అది స్టింగ్, అదేమో విజువల్స్ వచ్చినాయి బయటికి, ఏం జరిగింది ఏందన్నది.
మరి ఇది ఎక్కడ ఎందుకు వస్తలేవు?
ఇవి బయటకు వస్తలేవు. హ్మ్.
అంటే నేను అడుగుతున్నా ఎందుకు వస్తలేవు చెప్పండి.
హ్మ్.
అచ్చా ఇంకోటి, వీళ్ళు వెళ్ళి పోలీసు వాళ్ళు వచ్చి వచ్చి మొత్తము ఫామ్ హౌస్ కాడ చుట్టుముట్టారు కదా.
హ్మ్.
ఫామ్ హౌస్ కాడ చుట్టుముడితే రాజ్పాకల్ అనే వ్యక్తి హెలికాప్టర్ నుంచి పైకి వెళ్ళిపోయాడండి.
<chuckles> ఆ!
అంటే నేను అంటే నాకున్న డౌట్స్ అడుగుతున్నా, మేబీ దానికి ఇంకా ఇంటర్నల్గా నేను పోలేదు.
అవును. అది ఆ!
ఆ రాజ్పాకల్ అనే వ్యక్తి ఎట్లా అక్కడి నుంచి ఎట్లా పోయాడు?
హ్మ్. హ్మ్.
మరి మా మా కేసులోనేమో మా మొయినాబాద్ కేసులోనేమో మేము మాట్లాడింది కూడా బయటికి వస్తుంది.
హ్మ్.
అంటే సరే ట్రాప్ అనుకోండి, అది అట్లీస్ట్ విజువల్స్ అన్న బయటికి రావాలి కదండి.
అవును. అందులో ఉన్న సీసీ కెమెరాలు.
అక్కడ సీసీ కెమెరాలు ఉండాలి, ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు లేరు.
ఆ! హ్మ్.
మరి పోలీసు వాళ్ళు అందరినీ అక్కడి నుంచి ఎందుకు వదిలిపెట్టారు?
హ్మ్.
వాళ్ళందరినీ ఎందుకు చూపించలేదు?
అవును.
నిజంగానే అక్కడ డ్రగ్స్ ఉన్నాయంటే ఎందుకు చూపించలేదు? అంటే మొయినాబాద్ ఫామ్ హౌస్కి ఒక న్యాయము, మోకిల ఫామ్ హౌస్కి ఇంకో న్యాయమా?
హ్మ్. మోకిలా. హ్మ్.
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మనకు కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది అన్న, ఏమనుకోవద్దు.
ఎవరికి ఇష్ట ఎవరికి ఏది ఇష్టం ఉండి ఎవరికి ఏది అవసరం ఉంటే అవి అవి బయటకు వస్తాయి అనుకుంటా.
అంతే. అంటే నేనేమంటున్నా, అప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి చేశారు.
అంతే కదా! హ్మ్.
మరి ఇప్పుడున్న గవర్నమెంటు దాంట్లో టెక్నికల్ ఇష్యూలు నాకు తెలియదు కానీ చెప్తున్నా, మా మొయినాబాద్ ఫామ్ హౌస్లోనేమో అన్ని ఆడియోలు వీడియోలు బయటికి వస్తాయి, మొత్తం థియేటర్లో సినిమా చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
మరి ఇక్కడ సినిమా మాకెందుకు చూపించరు? రాజ్పాకాల బయటికి ఎట్లా పోయిండు అని చాలామంది, అంటే మీలాంటి జర్నలిస్ట్ అంటున్నారని నేను విన్నా.
హ్మ్. హ్మ్. ఆ!
రాజ్పాకాల అంటే అక్కడి నుంచి ఎట్లా పోయాడు అనేది ఒక ఇది కదండి.
అవును.
వెళ్ళిపోయాడు, అక్కడ సీసీ కెమెరాలు బయటికి ఎందుకు పెడతలేరు?
హ్మ్.
అంటే ఎట్లుందంటే సీదా ఒకటి ఏంటంటే, నువ్వు గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను చూసుకుంటా, నేను గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు చూసుకుంటా, మధ్యలో బలయ్యేది నీలాంటి నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళే.
హ్మ్. అంతే. ఆ!
మన దాంట్లో మాత్రం పోలీసు వాళ్ళు చాలా ఘోరమైన యాక్షన్ తీసుకుంటారు.
<chuckles> ఆ!
చిన్న కేసు అయితే కూడా ఆ పెద్దోళ్ళ దాంట్లో ఎంత పెద్దదైనా కూడా అవి అట్లే కప్పిపోతాయి.
అవును. వదిలేస్తారు. హ్మ్. ఇప్పుడు ఈ ఫార్మ్ హౌస్ పార్టీలలో ఏం జరుగుతది? మీరు కూడా చేస్తుంటారు కదా! పార్టీలు, ఫార్మ్ హౌస్ పార్టీలు.
అంటే మేము చేసే ఫామ్ హౌస్ పార్టీలు లే లే ఉన్నామండి, కానీ మేము చేసే ఫామ్ హౌస్ పార్టీలు కాక్టైల్ పార్టీలు ఉంటాయి అంతే తప్ప డ్రగ్స్ కల్చర్ అనేది మాకు లేదండి.
అంటే హాస్పిటాలిటీ రంగంలో, హోటల్ రంగంలో ఉన్నారు కదా! హ్మ్. ఆ! ఏముంటాయి పోకర్ కాయిన్స్ ఇవన్నీ ఉంటాయా? విదేశీ మద్యము ఇవన్నీ?
అంటే విదేశీ మద్యము అనేది ఎవరి ఇష్టం.
ఫారెన్ లిక్కరు.
ఫారెన్ మనం వెళ్ళినప్పుడు మనం కూడా తెచ్చుకుంటాం కదండి.
ఆ!
ఒక మనిషికి రెండు లీటర్లు లీగల్ పర్మిషన్ ఉంది.
ఓకే.
సో ఒకటేసారి పది ఇరవై బాటలు దొరికితే మాత్రం దానికి బిల్లు లేకుంటే ఒక కేసు ఉంటుంది, ఎక్సైజ్ శాఖలో కేసు చేస్తారు.
ఉంటదా? హ్మ్. ఇప్పుడు ఆ పోకర్ కాయిన్స్ ఇవన్నీ ఏమున్నాయి కదా! ఏమి?
ఆ పోకర్ కాయిన్స్ అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అంటే మాక్సిమం ఫామ్ హౌస్లలో బయట ఆడేటప్పుడు ఏం చేస్తారంటే డబ్బులు ఉంటే ఇబ్బంది అని చెప్పి ఆ ట్రాన్సాక్షన్ మొత్తం ఆ coins, red coins, blue coins ఉంటాయి కదా, వాటిని five hundred rupees, thousand rupees, two thousand rupees అన్నట్టుగా ఆ కాయిన్స్ ఉంటారు.
ట్రాన్సాక్షన్.
ఆ కాయిన్స్ లాస్ట్కు కౌంట్ చేసుకొని డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు.
ఓకే.
అదే అట్లా ఉంటుంది ఫామ్ హౌస్లో. అది మేబీ అదే అనుకుంటున్నా నేను. బట్ అది పర్సనల్ పార్టీయా లేదంటే ఇంకొక పార్టీ ఏమైనా ఏదో అన్నారు కదండి,
మీరు ఫ్యామిలీ పార్టీలు ఉంటాయా అట్లా?
ఫ్యామిలీ పార్టీస్ ఉంటాయి.
అంటే ఫ్యామిలీ పార్టీలు, పోకర్ కాయిన్స్ ఇట్లాంటివి ఇవన్నీ నడుస్తుంటాయా?
నడుస్తుంటాయి నడుస్తుంటాయి. అంటే ఈ రోజు రేపు రియల్ ఎస్టేట్ బాగా డెవలప్ అయిన తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల ప్రతి ఒక్కరికి ఫామ్ హౌస్ ఉందండి.
అవును.
అందరికీ ఫామ్ హౌస్లలో అందరూ సార్ చేసుకుంటున్నారు.
అవును.
కానీ అంటే number of gathering is important. పది ఇరవై మంది చేసుకోవడం వేరు, వంద మంది చేసుకోవడం వేరు.
అంటే మీరు ఆర్డర్ ఇచ్చినప్పుడు మీరు తీసుకెళ్ళాలి కదా అక్కడ అన్ని అక్కడికి. మీరు వెళ్తారా? మీరు మీరు వెళ్తుంటారా లే?
అంటే ఇప్పుడు మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఓ పది మంది కూర్చుంటే ఓ రెండు బాటలు ఉంటే దాన్ని అది తప్పేం కాదు.
ఓకే.
అదే వంద మంది గ్యాదరింగ్ చేసుకున్నప్పుడు ఎక్సైజ్ ఈవెంట్ పర్మిషన్ తీసుకోవాలండి.
ఓకే.
ఎక్సైజ్ పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ ఏ అక్కడ లోకల్లో ఉన్న వైన్ షాప్ నుంచి లిక్కర్ తెచ్చుకోవాలి. ఎక్సైజ్ వాళ్ళు వచ్చి చెక్ చేసినప్పుడు కూడా ఎలాంటి ఇది అది రూల్స్ ఉంది, ఎక్సైజ్ రూల్స్ ఉన్నాయి. మరి ఆ రూల్స్ అన్నిటికీ అతిక్రమించి అక్కడ పార్టీ జరిగింది, ఎంతమంది వచ్చారు, అక్కడి నుంచి అసలు ఆ వ్యక్తి ఎక్కడ బయటకు పోయారు?
డ్రగ్స్ నిజంగానే ఉంటుందా? డ్రగ్స్, గాంజా
ఉన్నాయి కదండి, గాంజా ఉంది, డ్రగ్స్ ఉంది, అన్నీ ఉన్నాయి కదా. మనం ఎంత టైట్ చేసినా కూడా
అంత ఈజీగా ఎట్లా ఎట్లా ఉంటుందండి? అంత కాంటాక్ట్స్ ఏనా, లింక్స్?
అంటే దానికి పెడ్లర్స్ ఉంటారు కదండి, సప్లై చేసే వాళ్ళ నుంచి వాళ్ళ వాళ్ళకు చూపిస్తారు.
ఓకే. లింక్స్ ఉంటాయి.
కానీ ఘోరమైన విషయం ఏంటంటే నాకు డ్రగ్స్ కానీ గాంజా కానీ ఏందనేది కూడా తెలియదండి. నేను డ్రింక్ ఎప్పుడన్నా సోషల్గా తీసుకుంటాను తప్ప, కానీ నా మీద డ్రగ్స్ కేసు పెట్టడం అనేది ఒక పెద్ద వాడెవడో గోవాలో ఎవడో దొరికాడండి.
అంటే ఎట్లా ఏమని ఏమని రాశారు డ్రగ్స్ అని?
దొరికితే రాధాకిషన్ రావు గారు ఏం చేశారంటే వాడిని పట్టుకుని సివి ఆనంద్ గారు సార్ ఉన్నప్పుడు వాడిని లోపలేశాడు. వాడు మూడు రోజులు బయటకు వచ్చాడండి చెంచోడు నుంచి. మళ్ళీ సార్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ పట్టుకొచ్చి వాళ్ళ టీం అంతా పట్టుకొచ్చి సెకండ్ టైం రిమైండ్ చేసి పీడీ యాక్ట్ పెట్టాడు.
వన్ మీద
పెట్టినప్పుడు వాడికి ఎక్కడెక్కడ ఉన్నాయని రాశారనమాట. ఎవరెవరు పరిచయాలంటే ఢిల్లీ, బాంబే, ఎవరెవరు సప్లై చేస్తామని చెప్పి. అందులో ఈ రాధాకిషన్ రావు అనే వ్యక్తి నా పేరు కూడా ఇరికిచ్చాడు. ఏముంటుందండి, ఇప్పుడు వన్ ఫోన్ ఉంటుంది మీ దగ్గర ఉంటుంది, ఆ ఫోన్లో నా నెంబర్ కాంటాక్ట్ ఫీడ్ చేసి ఆడ పెట్టేసి నందు కూడా సప్లై నందు కూడా నందు కూడా సప్లై చేస్తారంట అని చెప్పి నేను ఇప్పుడు ఉన్నానండి, ఇక్కడున్నా, పదండి నేను బ్లడ్ ఇస్తా, ఎంటికలు ఇస్తా, గోర్లు ఇస్తా, అన్ని ఇస్తా.
అంతే. అవును.
మరి నిరూపించాలి కదా వాళ్ళు.
అవును.
ఇంతవరకు ఆ కేసు గురించి ఏం మాట్లాడలేరు, డ్రగ్స్ కేసు గురించి ఎవరు మాట్లాడతలేరు.
అదే అదే ఎన్డీపీసీ యాక్టే పెట్టిరా?
ఎన్డీపీసీ యాక్ట్ పెట్టిర్రు. అంటే పెడ్లర్స్ మీద ఎక్కువ స్ట్రిక్ట్ ఉంటుందండి, కన్జ్యూమర్ మీద తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
సో ఇక్కడ మొన్న జరిగింది కూడా కన్జ్యూమరే, పెడ్లర్ కాదు.
అవును.
దాంట్లో కొంతమంది పెడ్లర్స్ కూడా దొరికారని చెప్పి అంటారు. దాంట్లో క్లారిటీ లేదండి. ఎందుకు క్లారిటీ లేదనేది ఇప్పుడు కూడా అర్థమైతే లేదు. మరి ఇప్పుడున్న గవర్నమెంట్లో మరి వాళ్ళు ఎందుకు, మరి మీలాంటి జర్నలిస్ట్ అడగాలి కదా బ్రదర్.
అడుగుతూనే ఉన్నాం మేము ప్రతిరోజు.
అడుగుతున్న మరి ఎందుకు రావట్లేదు, వీడియోలు ఎందుకు రావట్లేదు రావట్లేదు మరి రాజ్పాక అక్కడి నుంచి ఎట్లా పోయాడని చెప్పి ఇంతవరకు ఎవరికైనా చెప్పారా?
అదే కదా.
పోనీ పోలీస్ డిపార్ట్మెంట్ క్లారిఫికేషన్ ఇచ్చిందా? ఆ సీసీ కెమెరాలు ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి? ఇవన్నీ మీరు అడగాల్సిన విషయాలు. మేము అడిగితే ఏమైతే తప్పు అవుతుంది.
కానీ మొత్తానికి సెలబ్రిటీ అయ్యారు కదా.